నా పేరు doctor T Srinivas, Associate Director of Research, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, Maruteru, పశ్చిమ గోదావరి జిల్లా. మన రాష్ట్రంలో సార్వాలో వరి సుమారుగా పదిహేను పాయింట్ ఐదు లక్షల హెక్టార్లలో సాగవుతుంది. మన గోదావరి జోన్కి వచ్చేటప్పటికి మనకి నాలుగు లక్షల హెక్టార్లలో ఈ ఐదు జిల్లాల్లో వరి ప్రధాన ఆహార పంటగా సాగవుతుంది. అయితే ఈ గోదావరి జిల్లాల్లో మనకి మేలైన రకాలు, రైతులు మనుగడ పొందిన రకాలు గురించి వచ్చేటప్పటికి స్వర్ణ ఎక్కువగా వేసుకుంటున్నారు. అయితే పదమూడు పద్దెనిమిది ఎంటీయు పదమూడు పద్దెనిమిది రకం మనం రెండు వేల ఇరవై రెండులో విడుదల చేసిన తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలో ఇవాళ ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు స్వర్ణని పదమూడు పద్దెనిమిది రీప్లేస్ చేయడం జరిగింది. ఎంటీయు పదమూడు పద్దెనిమిది ప్రధాన గుణం మనం ఏంటంటే ఇది స్వర్ణలాగా పడిపోదు. ఎంత తుఫాన్ వచ్చినా, అధిక వర్షాలు వచ్చినా నా కోతకి ముందు పడిపోదు. కాబట్టి అంటే మిషన్ తోటి కోయడానికి అనువైన రకం, పడిపోని దానివల్ల సుమారుగా రైతుకి ఎకరాకి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు ఆదా అవుతుంది. కాబట్టి మన గోదావరి మండలంలో ఈ రకం అన్ని జిల్లాలకి బాగా స్వర్ణకి ప్రత్యామ్నాయంగా, ఎంటీయు పది అరవై నాలుగుకి ప్రత్యామ్నాయంగా, అలానే ఎంటీయు పది అరవై ఒకటికి కూడా ప్రత్యామ్నాయంగా ఇంకా విస్తరించింది, ఏంది రైతుల మన్ననని పొందింది. అలానే మన రాష్ట్రంలో చూసుకుంటే మన ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ఇప్పటికీ మనం నూట ముప్పై వరి రకాలని విడుదల చేసాము. ఈ నూట ముప్పై వరి రకాల్లో రెండు హైబ్రిడ్స్ ఉన్నాయి ఉన్నాయి ఈ రెండు hybrids A P H R one, A P H R two కూడా మన Maruteru వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచే పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన రకాలు. వాళ్ళు మన Maruteru వ్యవసాయ పరిశోధనా స్థానం మనకు వచ్చినప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించిన ఈ పరిశోధనా స్థానం నుంచి నేటికి రెండు హైబ్రిడ్స్ లోగడ చెప్పిన A P H R one, A P H R two టూతో పాటు అరవై ఎనిమిది రకాలు మనం విడుదల చేస్తున్నాము. మనం విడుదల చేసిన రకాల్లో స్వర్ణ వెయ్యి ఒకటి, వెయ్యి పదిని మెగా వెరైటీస్గా చెప్పుకుంటున్నాము. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ రకాలు సాగులో ఉన్నాయి ఉన్నాయి. అలానే రెండు వేల తర్వాత సంవత్సరం తర్వాత మనం విడుదల చేసిన ఎంటీయు పది అరవై ఒకటి, పదకొండు యాభై మూడు, పదకొండు యాభై ఆరు లాంటి రకాలు కూడా మెగా రైస్ వెరైటీస్గా అభివృద్ధి చెందుతూ ఇవాళ దేశవ్యాప్తంగా సాగులో ఉన్నాయి ఉన్నాయి మన్నన పొంది ఉన్నాయి. పదకొండు యాభై మూడు చంద్ర అనే రకం ఏదైతే రెండు వేల పదిహేనులో మనము వెయ్యి పదికి ప్రత్యామ్నాయంగా విడుదల చేసామో, ఇది కేవలం ఒక వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో మాత్రమే విత్తనోత్పత్తి చేసే చేసే సంస్థలకి సాలేన రెండు వందల కోట్లు పైన ఆదాయం తెచ్చిపెడుతుంది. అలానే మన మార్టేరు రకాలు సుమారుగా మన దేశంలో పద్నాలుగు మిలియన్ హెక్టార్లలో సాగు చేస్తూ సాలేన ముప్పై ఐదు వేల కోట్ల ఆదాయాన్ని మన దేశానికి ఆర్జిస్తున్నాయి. ఇది మన మారుటేరు పరిశోధనా స్థానం ఒక దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా మంచి పేరున్నది. పరిశోధనా స్థానానికి ఇంత మంచి పేరు రావడానికి కారణం ముఖ్యంగా ఇక్కడ మనకి తుఫాన్లు అధికంగా ఉంటాయి. అలానే ఎండాకు తెగులు, దోమ మరియు బ్లాస్ట్ అంటే అగ్గి తెగులు కూడా అధికంగా ఉంటాయి. ఇలా ప్రకృతి వైపరీత్యాల మధ్యన అన్ని సాధక బాధకాల మధ్యన మనం తయారు చేసిన రకాలు వాళ్ళు అన్ని దగ్గరలా వాటి సత్తా చాటి చెప్తూ చెప్తూ ఇవాళ అగ్రగామిగా వరి రకాల్లో మారుటేరు పరిశోధనా స్థానం అగ్రగామిగా నిలిచింది. Thank you.